पागल बना रहे बस. नहीं.
नहीं, पागल क्यों बनाएंगे?
नहीं नहीं पागल.
आपसे तो प्रेम प्यार इतना है, पागल।
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్టీన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai Creta one point six S X plus manual, push button వస్తుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్, ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన music system, A B S, four power windows, power steering, rear A C, white colour manual, ఒక లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది, బానెట్ నుంచి డిక్ వరకు ఏ పీసు మారలే, ఇక్కడ పెయింట్ వల్లే బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం original, genuine reading, reading tampering కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే ఈ బండి మన దగ్గర పేపర్లు మార్చుకుంటే లక్ష యాభై పైన గవర్నమెంట్కి ట్యాక్సీ కట్టాలి. One point six S X plus ఇది. ఇందులో ఎస్ఎక్స్ ఆప్షనల్ అయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఎస్ఎక్స్ ప్లస్ కాబట్టి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తున్నాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది, ఎక్కడ రస్టింగ్ రాలే, ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పాన పెట్టలేరు సార్. బండి మొత్తం జెన్యున్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడే బండి వస్తుంది, కంటైనర్లు అయ్యం. మీరు వచ్చి కొండ పోతారంటే ఇక్కడ తాళసే ఇచ్చేస్తా, లేదు పంపించమంటే డ్రైవర్కి ఇచ్చి పంపిస్తా. ఇరవై ఐదు వేలు ట్రాన్స్పోర్ట్ తీసుకుంటా. ఒకసారి బండి మొత్తం చూడరి, నచ్చితే నా నెంబర్ కాల్ చేయండి. Hyundai Creta one point six S X plus ఇది. ఫ్రంట్ పొజిషన్ అడ్డపట్టి ఒరిజినల్ సార్, బంపర్ ఇడిచిపెట్టి లెఫ్ట్ సైడ్ చేసి చూసుకోరి, ఓకే ఉంది, అప్రాన్ ఓకే ఉంది, లోపల ఏబిఎస్ ఉంది. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానెటే, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. Right side apron original, right side chassis original, engine seal ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, ఇంజన్ ఆయిల్ కూడా ఎక్కడ పనబడతలేదు, గేర్ బాక్స్ కూడా సిల్. బానెట్ దాల్దో భయ్య. టైర్లు సిక్స్టీ సెవెన్ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి సార్, నాలుగిటికి నాలుగు. బండికి చిన్న చిన్న గీతలు ఉన్నాయి. Hyundai Creta one point six S X plus manual diesel, రెండు వేల పద్దెనిమిది రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, నాలుగో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఇంటీరియర్ ఎగ్దమ్ నీట్గా ఉంది. ఈ బండికి ఎక్కడ ఏ పీస్ మారలే, ఎక్కడ గ్లాస్కు ఎక్కడ పాన పెట్టలేరు సార్, ఒక్క గ్లాస్ ఫ్రంట్ది మాత్రం రీప్లేస్ ఉంది. ఈ బండి కొంటే మనం ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. Two thousand eighteen April registration, two thousand thirty three వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఎనిమిది వరకే జీవితకాలం ఉంటుంది. మళ్ళా ఎన్ఓసి కోసం ఇక్కడ ఎక్స్టెన్షన్ టైం ఇచ్చిర్రు. మన దగ్గర ఇంతకుముందు ఆ సిస్టమ్ లేకుండే. స్టెప్ని థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది, డిక్కీలు ఎక్కడ డ్యామేజ్ లేదు. కస్టమర్ ధర ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. ఒక్క డోర్ మారలేదు సార్, ఈ డోర్ వర్క్ వర్క్ జరిగింది. భయ్యా ఈ డోర్ కా కామ్ హువా నా జీ?
यहाँ से लगा तो थोड़ा सा थोड़ा सा
యా చోటా కోనా వही వही దిక్ రहा. చిన్నగా అది రిపేర్ అయింది సార్ డోరు. రియర్ ఏసీ వచ్చింది, వెనకాల ఛార్జింగ్ పాయింట్ ఇచ్చింది. ఇది front position, two air bags ఉంటాయి. ఇందులో సిక్స్ ఎయిర్ బ్యాగ్ బండి కూడా ఉంది సార్, వాళ్ళకన్నా కావాలంటే చెప్పుర్రి.
బండికి four power windows, power steering, mirror adjustment button ఉంటుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఒక లక్ష ముప్పై ఏడు వేల ఎనిమిది వందల తొంభై genuine reading. Steering controllers, two air bags, stay voice commanding లేదు. ఆటో క్లైమేట్ ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది. Bluetooth connection, touch screen music, navigation ఉన్న మ్యూజిక్ సిస్టమ్ ఉంది దీంట్లో. కస్టమర్ ధర ఎనిమిది లక్షల ఎనిమిది లక్షల ఎంతనా చెప్పిన మర్చిపోయిన, ఎనిమిది లక్షల పైన చెప్తుండు సార్. బార్గెనింగ్ ఉంది. ఇక జ్ఞాపక శక్తి తగ్గుతున్నట్టుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయండి సార్. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.